ఈరోజు వేదిక మీదకి వచ్చి
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ చంద్రుని చుట్టూ తిరుగుతుంది కాబట్టి మనం బతుకుతున్నాం. అదే భూమి ఒక్కసారి ఆగిపోయినా, అదే భూమి మనల్ని కంపించిన భూకంపం రూపంలో కొన్ని కోట్లాను కోట్ల మందిని చంపగలదు. అటువంటి భూతం భూమి. అదేవిధంగా నీళ్లు లేకపోతే బతకలేం. కానీ ఆ నీళ్లు ప్రళయమైన రోజున కొన్ని కోటాను కోట్ల మంది నశిస్తారు. వెలుగు లేకపోతే మనం చూడలేం, అగ్ని లేకపోతే మనం బతకలేం. కానీ ఆ అగ్ని ప్రజ్వరిల్లిన రోజున మనం జీవించలేం. ఆకాశంలో విలయ తాండవం జరిగితే మనం బతకలేం. అది ఉన్నంతకాలం మనం జీవిస్తున్నాం. వాయువు, గాలి లేకపోతే మనం బతకలేం. అదే గాలి ఉపద్రవంగా ప్రారంభించిన రోజున మన జీవితాలు లేవు. మనల్ని అందరినీ కాపాడడానికి ఇటువంటి పంచభూతాలు మనల్ని ఈ రోజు కనిపించకపోతే మన జీవితం ఏమైపోద్దో. కాబట్టి వెలుగు నింపే కళ్ళైతే, నీటిని నోట్లో ఎప్పుడు లాలాజలం రూపంలో నీళ్లు ఊరుతున్నాయి. నోరు నీటికి చిహ్నం, ముక్కు గాలికి చిహ్నం, ఎప్పుడు నిరంతరం గాలి ప్రవహిస్తుంది. శబ్దానికి చిహ్నం ఆకాశం, కాబట్టి చెవులు పనిచేస్తున్నాయి. శరీరం అంతా మట్టితో కప్పబడిన శరీరం, అందుకనే చెమట రూపంలో ఎప్పుడు కూడా మట్టి వస్తుంటుంది. ఈ ఐదు ఇంద్రియాలు మన మొదట పెట్టాడంటే దేవుడు, మనందరం కూడా దేవునికి కృతజ్ఞతగా ఉండాలని పెట్టినటువంటి ఆకారం మనిషి జన్మ. ఈ జన్మ కోసం కొన్ని లక్షల జీవరాశులు బతుకుతున్నాయి. అందరం కూడా సమాజంలో నిరంతరం కూడా ఒకే ఒక అతీతమైన శక్తి, అది ఈశ్వరేచ్ఛ, బ్రహ్మేచ్ఛ, లేదంటే విష్ణువేచ్ఛ, ఏ ఇచ్ఛ అయినా సరే కృతజ్ఞతగా బతుకుదాం. ఈ సమాజాన్ని మార్పు చేసే దాంట్లో వీలైనంత వరకు మనందరం కూడా నవ సమాజాన్ని నిర్మించే దాంట్లో మనందరం ఉందాం. తోటి వారిని ప్రేమిద్దాం. ఎవ్వరికి కూడా అదృష్టం అనేది లేదు. అందుకనే సరస్వతి ఆలయాలు హిందూ సాంప్రదాయంలో సరస్వతి ఆలయాలు, బ్రహ్మ ఆలయాలు ఉండకూడదని ఎందుకు చెప్పారు అంటే, ఎంత ధైర్యానికి చిహ్నమైన పార్వతీ దేవుని నువ్వు భరించగలవు, ఎంత లక్ష్మికి ఉన్నటువంటి లక్ష్మీ దేవుని భరించగలవు. అదే సరస్వతి కటాక్షం నీకు అభ్యసించినాడు. సంసార బంధాలకి బాంధవ్యాలకు దూరంగా అతీతమైన వ్యక్తిగా ఋషిగా ఉంటావనే ఉద్దేశంతోనే ఈ రోజు నిరంతరం కూడా సరస్వతి దేవుని పూజించొద్దు, బ్రహ్మని పూజించొద్దు. ఈ బ్రహ్మ ఈ సరస్వతి నీ హృదయం, నీ హృదయం పవిత్రంగా ఉన్నంత కాలం నీవు అదే అదృష్టం. అందరికీ కాళ్ళు చేతులు ముక్కు నోరు అందరికి ఇచ్చినా ఒకడు ఎదుగుతున్నాడు, ఒకడు తగ్గుతున్నాడు, ఒకడు పిరికివాడు అవుతున్నాడు, ఒకడు ధైర్యవంతుడు అవుతున్నాడు, ఇంకోడు ఇంకో రకంగా ఎదుగుతున్నాడు అంటే వీటన్నిటి కారణం మన మనస్సాక్షి. ఈ మనసుని దేవాలయంగా మలుచుకున్న రోజున, ఈ మనసుని మనం చేసేటువంటి ఆలోచన ముందు నడుపుకున్న రోజున అదే మనకు అదృష్టంగా పరిణమిస్తుంది, ఎక్కడికో మనం తీసుకుపోతుందని కర్మ సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తిగా మీతో పాలు పంచుకోవడానికి మేము ముందుకు వచ్చినటువంటి మీ బిడ్డగా, కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే తలంపుతో ముందుకు వచ్చిన వ్యక్తిగా అందరం కూడా ఈ సమాజాన్ని బాగుపరుచుకుందాం. ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సోదరులకి శిరస్సు వంచి నమస్కరిస్తూ భవిష్యత్తులో ఏ కార్యక్రమానికైనా నా అండదండలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ పెద్దగా, ఈ సమాజాన్ని మార్చాల్సిన వ్యక్తిగా, తప్పకుండా అంగు ఆర్భాటం లేని రాజకీయాన్ని నడిపే వ్యక్తిగా నేను తప్పకుండా ఈ రోజు మీరు ఏ బ్యానర్లు లేకుండా ఆహ్వానించారు కాబట్టి మీ ముందుకు వచ్చానని కూడా సందర్భంగా తెలియజేస్తూ, మనం మానవులం ఒకరినొకరు ప్రేమించుకున్నా, ఒకరినొకరు అభిమానించినా కావలికి సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చారు తప్ప నేను పెద్దవాడిని కాదు. దయవచ్చే టైం రావాలి, తప్పకుండా దేవుడు ఏదో ఒక రోజు అవకాశం కల్పిస్తాడు. ఆ రోజు తప్పకుండా మీ ఆధ్వర్యంలో మీ దగ్గరికి వస్తామని కూడా తెలియజేస్తూ, దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు. కొన్ని వందల మంది ఇంటి దగ్గర ఉన్నారు.